Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? start my recipeకి స్వాగతం. ఈరోజు నేను మామిడికాయ కందిపప్పు ములక్కాడ పులుసు చేసుకోబోతున్నాను. పులుసుకు కావాల్సినవి మామిడికాయ, కందిపప్పు, ములక్కాడ, జీలకర్ర మెంతి పొడి, వెల్లుల్లి, ఉల్లిపాయ, సాల్టు, ధనియా పౌడరు, కారం, పసుపు, చింతపండు, టమోటా.
స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లి పెట్టుకున్నాను. బాండీలు తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, జీలకర్ర ఆవాలు వేసాను. వెల్లుల్లి నేను కచ్చా పచ్చాగా దంచలేదు, వెల్లుల్లి డైరెక్ట్ వేసేస్తున్నాను పొట్టు తీసేసి. వెల్లుల్లి బాగా ఎర్రబడేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేయకుండా నేను చాలా ముక్కలు ముక్కలుగా బాగా కట్ చేశాను చూడండి. వెల్లుల్లి వేగింది కదా, వెల్లుల్లి వేగింది. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాం బాగా. వెల్లుల్లి ఉల్లిపాయలు ఆయిల్లో. అందులోనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు ఒక ఇంచు సైజు కట్ చేశాను, అందులో వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఆయిల్లో బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మామిడికాయ చిన్న చిన్న ముక్కలు కాకుండా నేను పెద్ద సైజు అయితే కట్ చేశాను. పులుసు కూర కదా వేసాం కదా, కలుపుకుందాము. మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఆయిల్లో బాగా. మూత పెట్టి
ఇప్పుడు మనము కరివేపాకు వేసుకున్నాము. బాగా లేతగా ఉంది కరివేపాకు కాబట్టి మనం ఇలా కట్ చేసేసుకున్నా కానీ చాలా బాగా స్మెల్ వస్తుంది.
వేసాను కదా, చిటికెడు పసుపు వేసి ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం మెత్తబడేదాకా.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఒకసారి కలుపుకుందాం బాగా. ములక్కాడ మామిడికాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్న టమోటాలు పెద్ద సైజుగా కట్ చేసుకున్నాను, పొడుగ్గా టమోటాలు వేసాను కదా. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, ఒక టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్, జీలకర్ర మెంతి పౌడరు వేసాను కదా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. మసాలాలను వేసాం కదా ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం చిక్కగా, నేనైతే చిక్కగా వేసుకున్నాను చింతపండు గుజ్జు వేసాను కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటరు చింతపండు రసం వేసాం కదా, కలుపుకుందాం బాగా. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం.
నేనైతే కందిపప్పు కుక్కర్లో 2 విజిల్లు వచ్చేదాకా పెట్టుకున్నాను. బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మనము మామిడికాయ, ముల్లంగి ఇవన్నీ వేసుకున్నాం కదా కూరగాయలు. మామిడికాయ, ములక్కాడ, టమాటా పులుసు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కందిపప్పు ఇందులో వేసేసాను. ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. పులుసు కూర కదా, అంత గట్టిగా ఉంటే బాగోదు.
చూడండి, ఇంకొద్దిసేపు ఉడికిందంటే కొంచెం చిక్కపడుతుంది కర్రీ, బాగుంటుంది రైస్ లేక కానీ ముద్దలేక కానీ. కొద్దిసేపు ఉడకనిద్దాము. ఫుల్ పెట్టుకుందాం మంట. పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. మునక్కాయలు పచ్చి మామిడికాయ వేసాం కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. మామిడికాయ కందిపప్పు ములక్కాడ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. ముద్దలేకి కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పులుసు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి.